కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని సెవెన్ హిల్స్ ప్రైవేట్ ఆసుపత్రిలో డాక్టర్ నిర్లక్ష్యం వల్లనే భానుప్రసాద్ అనే బాలుడు మృతి చెందాడని మృతదేహం ఆసుపత్రి లోపల పెట్టి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. బిచ్కుంద మండలం శాంతపూర్ గ్రామానికి చెందిన భానుప్రసాద్ మంగళవారం రాత్రి జ్వరంతో ఆసుపత్రిలో చేరాడు. పోలీసులు వచ్చి వారిని సముదాయించే ప్రయత్నం చేశారు. భానుప్రసాద్ ఇప్పుడు పదో తరగతి పాస్ అయ్యాడు.
పోగానే అక్కడ డ్యూటీ డాక్టర్ అన్నాడంట, ఇప్పుడు ఆల్రెడీ డే చనిపోయిండు అని చెప్పారు. అయినా అక్కడ అది హార్ట్ బీట్ గురించి సిపియు పెట్టిరంట, బ్రెయిన్ డెడ్ అయింది పెట్టిరంట. పెట్టినాక ఇక డిశ్చార్జ్ చనిపోయిన పంపితే.
చిన్న పోరలు చిన్న పోరలు ప్రాణం తీసుకోవడానికి డాక్టర్లు ముచ్చాలంజోకులు.
ఆగా ఆగు శాంతాపూర్ సార్, శాంతాపూర్ బిచ్కుంద మండలు.
మనిషి వచ్చిండు, మాట్లాడిండు. శాంతపూర్
ఆ, వీడియో కాల్ కూడా మాట్లాడిండు, అన్ని మాట్లాడిండు.
ఆ, వీడియో కాల్ కూడా మాట్లాడిండు. ఆ,
ఇక్కడికి వచ్చినాకలా మెడిసిన్స్ కూడా కరెక్ట్ లేవు సార్.
ఆ,
జనరల్ వార్డు లేచిండు ఫస్ట్.
ఆ,
జనరల్ వార్డు లేచినాకలా చూస్తా ఉంటే ఏమాయా సార్ అంటే ఆరాం అన్నారు పోయి ఒక ఆ ఇంకొక పేషెంట్ ఉన్నది ఆమె, మేము ఒక పేషెంట్ ఇద్దరమే.
ఆ,
మా అబ్బాయి బెడ్ మీదకి వెళ్ళి కిందికి పడిపోతే మేమే లేపుకున్నాము.
ఆ. బీపీ డౌన్ అయ్యి మేమే లేపు మీద వండ పెట్టుకున్నాం.
రక్తం మొత్తం బీపీ డౌన్ అయ్యి వచ్చి ఇంజక్షన్ ఇవ్వడానికి రెడీ లేదు.
రెడీ లేరు ఒక్కళ్ళు కూడా.
వీళ్ళు మర షిఫ్ట్ చేసిర్రు.
ఆ, ఎన్ని మెడికల్ తిరిగిండు ఒక్క ఇంజక్షన్ కొరనికి.
ఇంజి ఇంజక్షన్ కొరకు మొత్తం మెడికల్ తిరిగినారు సార్.
ఆ, అసలు మే-
వాళ్ళు మెడికల్ వాళ్ళు ఫోటో కూడా దించుకున్నారు. ఇయ్యం.